జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలంలోని కల్లెం, లింగాల ఘనపురం, నెల్లుట్ల గ్రామాలలో వరంగల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలుపు కొరకు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి station Ghanpuram Congress party incharge Singapuram Indira ప్రచారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో కాంగ్రెస్ పార్టీలో చేరానని, కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య చేయి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను వారు కోరారు.
సింగపురం ఇందిరా గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం, రావాల్సిందిగా కోరుచున్నాం.
మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరి ఇందిరా గారు మాట్లాడతారు.
మనమందరం కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం చేసిన పార్టీ, త్యాగాలు చేసిన పార్టీ, నిలబడ్డ పార్టీ కాబట్టి మీరు ఆలోచించి ఓటేయాలి. ఇక్కడ మనకు తెలంగాణ ఇచ్చింది కూడా ఎవరు? సోనియా గాంధీ. తెలంగాణ ఇచ్చిందా లేదా? ఏం చేసిండు కేసీఆర్? ఆమెకు మోసం చేసిండా లేదా? పోయిండు, మంచిగా పోయిండు, మొక్కిండు, దండం పెట్టిండు, అమ్మా నీతోనే ఉంటా అని చెప్పిండు. ఇక ఇంటికాడ బిడ్డ కొడుకు నువ్వు ఇస్తే మనకెట్లా రే అధికారము, నువ్వు ఆమె సొంతలో ఇస్తే నేనెట్లా సీఎం అవుతా మంత్రి అవుతా అని కొడుకు బిడ్డ సురుకు పెట్టంగానే వచ్చిండు, మారిపోయిండు. కావ్య ఇక్కడ నుంచి నిలబడ్డది, కడియం సిఆర్ గారి కూతురు మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డది కాబట్టి మీరందరూ ఆలోచించి, ఎందుకంటే అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మంచి పట్టు ఉంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా కావ్యమైన కడియం కావ్య మరి చేతి గుర్తు మీద ఓటు వేసి
జై కాంగ్రెస్. మే 13వ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య గారు పోటీ చేస్తున్నారు. కావ్య గారికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి కల్లెం గ్రామానికి వచ్చిన సందర్భంగా పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలవవలసిన అవసరం ఉన్నది. అందుకే కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేయమని అడగటానికి మీ గ్రామానికి వచ్చాం.